నువ్వు మామూలు శివాజీ కాదురా, ఛత్రపతివి, తిప్పరా మీసం అంటూ చెప్పిన డైలాగ్ గుర్తుంది కదా. ఇప్పుడు అనిల్ రావిపూడిని చూస్తుంటే అదే అనిపిస్తోంది. ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకొచ్చిన మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారు సినిమా మొదటి షో నుంచే బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకుపోతోంది. అయితే ఈ విజయానికి తెర వెనుక అసలైన కథానాయకుడు దర్శకుడు అనిల్ రావిపూడి అని చెప్పక తప్పదు. కేవలం ఎంటర్టైన్మెంట్ ఇవ్వడమే కాదు, పక్కా ప్లానింగ్ తో సినిమాను తీర్చిదిద్దడంలో అనిల్ రావిపూడి ఇండస్ట్రీకి దొరికిన ఒక ఆణిముత్యం అని సినిమా మేకింగ్ విశేషాలు నిరూపిస్తున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మేలో షూటింగ్ మొదలుపెట్టి మధ్యలో సినీ కార్మికుల సమ్మె కారణంగా నలభై ఐదు రోజులు బ్రేక్ వచ్చినా ఏ మాత్రం తడబడకుండా డిసెంబర్ నాలుగు కల్లా కేవలం డెబ్బై నాలుగు రోజుల్లోనే షూటింగ్ పూర్తి చేయడం ఆయన పనితనాన్ని తెలియజేస్తోంది. సినిమా క్వాలిటీ తగ్గకుండా, నిర్మాత జేబుకి చిల్లు పడకుండా చూడడంలో అనిల్ రావిపూడి శైలే వేరు. ఇందుకు ఉదాహరణ డెహ్రాడూన్ స్కెడ్యూల్. రెండు వేల ఇరవై ఐదు జూన్లో డెహ్రాడూన్లోని ఒక స్కూల్ పాట చిత్రీకరణ కోసం పదిహేడు రోజుల స్కెడ్యూల్ ప్లాన్ చేశారు. కానీ అక్కడికి వెళ్ళాక కేవలం అవుట్డోర్ సీన్స్ మాత్రమే అక్కడ తీసి ఇండోర్ సీన్లను హైదరాబాద్లోనే సెట్ వేసి తీయవచ్చని అనిల్ గ్రహించాడు. వెంటనే ప్లాన్ మార్చి పదిహేడు రోజుల స్కెడ్యూల్ను ఐదు రోజులకు కుదించారు. ఈ ఒక్క నిర్ణయంతో నిర్మాతకు దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు ఆదా అయిందంటే దర్శకుడిగా ఆయనకున్న క్లారిటీ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక షూటింగ్ సమయంలో అనుకోకుండా వచ్చే అవాంతరాలు అవకాశాలుగా మలుచుకోవడంలో అనిల్ చూపిన సమయస్ఫూర్తి అద్భుతం. కేరళలో భారీ ఖర్చుతో పెళ్లి సెట్ వేసినప్పుడు అనుకోకుండా ఆ రోజంతా వర్షం కురిసింది. షూటింగ్ ఆపేస్తే ఐదారు మంది ప్రధాన నటీనటుల డేట్స్ మళ్లీ దొరకడం కష్టం, పైగా నిర్మాతకు భారీ నష్టం. ఈ టైంలో అనిల్ రావిపూడికి వచ్చిన ఒక మెరుపు లాంటి ఆలోచన ఆ రోజును కాపాడింది. వర్షంలోనే పెళ్లి జరుగుతున్నట్టు అందరూ గొడుగులు పట్టుకొని ఉండేలా సీన్ను మార్చేశారు. ఇది సహజంగా ఉండడమే కాకుండా సినిమాకు ఒక కొత్త లుక్ ని తీసుకొచ్చింది. ఈ సంఘటన చూసిన మెగాస్టార్ చిరంజీవి దర్శకుడిపై ప్రశంసల జల్లు కురిపించాడు. ఆ సమయంలో చిరంజీవి మాట్లాడుతూ, ఇండస్ట్రీకి నువ్వు దొరకడం నిజంగా అదృష్టం. ఒక కోదండ రామిరెడ్డి, ఒక జంధ్యాల గారి లాంటి దర్శకుల్లో చూసిన అంకిత భావం నీలో కనిపిస్తోంది అని అనిల్ రావిపూడిని ఆకాశానికి ఎత్తేశారు. ఒక మెగాస్టార్ లాంటి నటుడి నుంచి, అది కూడా లెజెండరీ దర్శకులతో పోలుస్తూ వచ్చిన ఈ కాంప్లిమెంట్ అనిల్ రావిపూడి కెరియర్లోనే బిగ్గెస్ట్ అచీవ్మెంట్ గా చెప్పుకోవచ్చు. చివరగా ఈ రోజుల్లో బడ్జెట్ అదుపు తప్పడం సర్వసాధారణమైపోయిన వేళ అనిల్ రావిపూడి నిర్మాతలకు ఊపిరిపోశాడు. దాదాపు యాభై కోట్ల బడ్జెట్ అవుతుందని అంచనా వేసిన ఈ చిత్రాన్ని తన పక్కా ప్లానింగ్ తో కేవలం ముప్పై రెండు కోట్లలోనే పూర్తి చేశాడు. దాదాపు పద్దెనిమిది కోట్లు మిగిల్చిన దర్శకుడు దొరకడం అంటే మామూలు విషయం కాదు.
నిర్మాత బాగుంటేనే ఇండస్ట్రీ బాగుంటుంది అనే సిద్ధాంతాన్ని నమ్మి నిర్మాతను కాపాడే విధంగా సినిమాలు తీసే అనిల్ రావిపూడి లాంటి దర్శకులు మన తెలుగు పరిశ్రమకు ఎంతో అవసరం. రొట్ట సినిమాలు తీస్తాడంటూ అనిల్ పై ఒక వర్గం ఎప్పుడూ ప్రచారం చేస్తూనే ఉంటారు. కానీ ఆయన లాంటి ప్లానింగ్ ఉన్న దర్శకులు తెలుగులో ఎవరూ లేరు. ఇంకా చెప్పాలంటే రాజమౌళి కంటే అనిల్ రావిపూడి గ్రేట్ అనేవాళ్ళు లేకపోలేదు. ఆయన ఐదేళ్లకు ఒకసారి వచ్చి పదేళ్లు గుర్తుండిపోయే సినిమాలు తీస్తూ ఉంటారు. అనిల్ మాత్రం ఏడాదికొకసారి వచ్చి ఆ ఏడాదంతా తన గురించే మాట్లాడుకునేలా చేస్తాడు. ఆయన సక్సెస్ ఇలాగే కొనసాగాలని ఇండస్ట్రీ కోరుకుంటోంది.